Hello friends, welcome to my channel Sirisha Home Lifestyle. Today recipe వచ్చేసి టమాటో కర్రీ రెసిపీ. ఇది రెగ్యులర్గా చేసుకునే టమాటో కర్రీ అయినప్పటికీ మంచి సాఫ్ట్ టెక్స్చర్తో రావాలంటే ఓసారి ఇలా ట్రై చేయండి. ముందుగా టమాటోస్ని తీసుకొని చక్కగా వాష్ చేసుకుని కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసుకొని అవి చిటపటలాడనివ్వాలి. ఇలా పోపు ఫ్రై అయిన తర్వాత దాంట్లో 1 టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని పసుపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో గ్రేవీ కర్రీ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం, చపాతీ, పూరి, ఈవెన్ బ్రేక్ఫాస్ట్లోకి కూడా చాలా బాగుంటుంది. ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్నాక దీంట్లో ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల టమాటోస్ అనేవి చక్కగా కుక్ అవుతాయి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 5 to 10 minutes వరకు కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. తర్వాత మూత తీసి చూస్తే టమాటోస్లోంచి వాటర్ అనేది ఇలా రిలీజ్ అవుతుంది. టమాటో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చక్కటి గ్రేవీ రెడీ అయ్యేంత వరకు సిమ్లోనే ఉంచి బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టి మరి కాసేపు 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక మూత తీసి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేను 1 టీ స్పూన్ వరకు కారం వేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు కారం కూడా ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని లాస్ట్గా దీంట్లో కొత్తిమీర తరుగు, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకొని కలుపుకొని మళ్ళీ కాసేపు కుక్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇలా కొత్తిమీర అలాగే ధనియా పౌడర్ వేయడం వల్ల ప్రతి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్బుల్గా ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. ఎంతో టేస్టీ అయిన tomato gravy curry recipe ready అయిపోయింది. ఇది అన్నం, చపాతీ, రోటీ, పూరి, ఈవెన్ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. చక్కటి గ్రేవీతోటి చాలా టేస్టీగా ఉంటుంది. Okay friends, bye. Thank you for watching. Thank you for your time.